పప్పుశెట్టిపాలెం, నా పేరు లంకరమణ అండి. మాకు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పప్పుశెట్టిపాలెం రెవెన్యూ పరిధిలో డెబ్బై ఐదు సర్వే నెంబర్లోనే మా తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటున్నారండి. వ్యవసాయం చేసుకుంటే గతంలో నాటికి గోధుమలు, బియ్యం, అలాగే మొక్కలు పెంచుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చారండి. దాన్ని గత ప్రభుత్వం గుర్తించి మాకు డీ పట్టాలు మంజూరు చేశారండి. అయితే ఆ డీ పట్టాలు మంజూరు చేసిన దానికి ప్రస్తుతం ఉన్న ఇప్పుడు నాయకులు దాన్ని రాజకీయం చేసి ఆ భూములు మళ్ళీ వెనక్కి తీసుకోవాలని, వాళ్ళపై చర్యలు తీసుకోవాలని దుష్ప్రచారం చేస్తున్నారండి. అయితే దీన్ని ఈరోజు ఇందాక మా మామూలుగా మాధ్యమాల్లో చూస్తే ఎమ్మెల్యే గారు ఏంగానా వాళ్ళకి పట్టాలు ఇప్పించేసి వాళ్ళ దగ్గర ఏమైనా రంగురాలు తవ్వించేసామని అలాగని చెప్తున్నారండి. రంగురాళ్ళు తవ్వేలాగా ఉండేలాగా ఉంటే పాట పాడుకున్న వ్యక్తి ఏమవుతాడండి? అదేవిధంగా పోలీసు వారు ఏం చేస్తారండి? ఇది కేవలం రాజకీయ దురుద్దేశంతో రాజకీయాలు చేయడానికే తప్పగానండి, అలాంటివి ఏమి లేదండి. చక్కగా మేము ఏదో దళిత కుటుంబం అండి, మేము దళితులమే. దళితులకు ఏదో భగవంతుడిలాగా మాకేదో మనిషికి ఎక్కువ కాదండి, ముప్పై ఐదు సెంట్లు నలభై ఐదు సెంట్లు డీ పట్టా దేవుళ్ళ ప్రసాదింతే దాన్ని రాజకీయం చేస్తున్నారండి. అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపైన లేకపోతే ఏమైనా ఉంటే వాటిపైన చూడండి. ఒకళ్ళు బా పది మందికి ఇచ్చి పది మందిని బాగుపెట్టడానికి చూడాలి తప్ప కానీ ఇలా దళితులమైన మాపై ఏ రకంగా మేలు చేసిన వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇలా చేశారు లేకపోతే అలా చేశారు అని చెప్పడం కాదండి. మీకే ఏమైనా అభిమానం ఉంటే ఎక్కడన్నా చేసుకున్న వాళ్ళు ఉంటే చేసి పెట్టండి, అంతేగాని రంగురాలు తవ్వింటున్నారు చేయంటున్నారు అని రంగురాలు తవ్వేలా ఉంటే పోలీసు వారు ఉంటారండి, మా పోలీసు వారు ఊరుకుంటారండి. ఆ దరిదాపులకు వెళ్తేనే మా పని ఇది చేస్తారండి. చాలామంది మాట్లా వెంటనే కేసులు కూడా కడతారండి. వెళ్ళకుండా ఉన్న వాళ్ళు కూడా కేసులు కట్టిన రోజులు ఉన్నాయండి. అలాంటిది ఎమ్మెల్యే గారు తవ్వింటున్నారనో లేకపోతే మాజీ ఎమ్మెల్యే గారు తవ్వింటున్నారనో అది దుష్ప్రచారం అండి. ఇది కేవలం అంతే తప్ప కానీ మరి దురుద్దేశం ఏం కాదండి. ఇది నాయకులు చేసే ఆట తప్ప కానీ మమ్మల్ని బలిపశువులు చేయడానికి చూస్తున్నారు తప్ప కానీ మరొకటి ఏం కాదండి. దయచేసి అందరూ గమనించండి.